Welcome to KR Engineering and Career Guidance YouTube channel. KR YouTube channel చూస్తున్న వ్యూయర్స్కి స్వాగతం, సుస్వాగతం తెలియజేస్తూ, మరి చాలామందికి ఇంజనీరింగ్ కౌన్సిలింగ్ 2024కి సంబంధించి కంప్లీట్ అయిపోయింది, క్లాసెస్ కూడా ప్రారంభమయ్యాయి. మరి చాలామంది ఇటు పేరెంట్స్ కావచ్చు, అటు ఆస్పిరెంట్స్ కావచ్చు, దాదాపు మంచి ఇన్స్టిట్యూషన్లో జాయిన్ అయి ఉన్నారు. వారు కోరుకున్న బ్రాంచ్లో సిఎస్సి కావచ్చు, సిఎస్సి అలైడ్ బ్రాంచెస్ ఏవైతే ఉన్నాయో వాటిలో కావచ్చు, ఈసీ కావచ్చు, ట్రిపుల్ ఈ కావచ్చు, వారి వారి బ్రాంచుల్లో మంచి కాలేజీలో జాయిన్ అయి ఉన్నారు. మరి ఒక టాప్ కాలేజీలో చాలామందికి సీట్లు వచ్చాయి. మరి కాలేజీలో టాప్ కాలేజీలో టాప్ బ్రాంచ్లో సీట్ వచ్చినంత మాత్రాన మనకు తప్పనిసరిగా ప్లేస్మెంట్ వస్తుందా? మరి ఆ ప్లేస్మెంట్ రావడానికి మన వంతు పాత్ర విద్యార్థులుగా ఏం చేయాలనేది ఈరోజు చిన్న డిస్కషన్ చేయడం జరుగుతుంది. మరి మీరు చాలా వరకు కష్టపడి అటు ఎంసెట్లో కానీ జేఈలో కానీ మంచి ర్యాంక్ సాధించి ఉన్నతమైన టాప్ ఇన్స్టిట్యూషన్లో సీట్లు పొందినందుకు అభినందనలు తెలియజేస్తూనే, ఇప్పటివరకు మీరు చాలా వరకు హార్డ్ వర్క్ చేయడం వల్లనే మీకు ఇంత మంచి ర్యాంకు సంపాదించగలిగి మీరు మంచి సీట్లు పొందారు. మరి ఇక్కడి నుంచి కూడా మీపై ఇంకా బాధ్యత పెరిగింది. మీరు ఏదైతే మంచి ర్యాంకు సంపాదించారో ఆ ర్యాంకుకు సంబంధించి మీరు ఇంజనీరింగ్లో దానికి పైన ప్రతిఫలం అంటే మంచి రిజల్ట్స్ సాధించి మంచి ప్లేస్మెంట్స్ కానీ లేదా భవిష్యత్తులో ఉన్నత ఉద్యోగాల కోసం మీరు ప్రిపేర్ అవ్వాల్సిన అవసరం ఉంటుంది. మరి దీనికి ఒకవేళ మనం టాప్ కాలేజీలో జాయిన్ అయ్యేంత మాత్రాన మరి ప్లేస్మెంట్ వస్తుంది, మాకు టెన్షన్ లేదని అనుకునే రోజులు కావు ఇవి. తప్పనిసరిగా మీ యొక్క బ్రాంచ్కి సంబంధించిన అప్డేట్స్ మీరు ఎప్పుడప్పుడు తెలుసుకోవాల్సి ఉంటుంది. మళ్ళీ అటెండెన్స్ కూడా బయోమెట్రిక్ అటెండెన్స్ ఉంటుంది కాబట్టి దాదాపు 90% అటెండెన్స్ కంపల్సరీ వచ్చే విధంగా చూసుకోండి. 75% ఉంటేనే మీకు వాళ్ళు అనుమతించడం జరుగుతుంది. మరి ఇవే కాకుండా ఏవైతే కమ్యూనికేషన్ స్కిల్స్పై కూడా దృష్టి పెట్టండి. అప్డేటెడ్ కోడింగ్ కానీ మిగతా అప్డేటెడ్ స్కిల్స్ కంప్యూటర్ రంగంలో ఏవైనా వస్తే వాటిని కూడా నేర్చుకునే ప్రయత్నం చేయండి. మరి ఫస్ట్ ఇయర్ వరకు మీకు దాదాపు కామన్ టు ఆల్, పెద్దగా డిఫరెన్స్ ఏమి ఉండదు ఏ బ్రాంచ్కైనా. బట్ సెకండ్ ఇయర్ నుంచి మీ యొక్క ఒరిజినల్ బ్రాంచ్కి సంబంధించిన మీకు కరికులం స్టార్ట్ అవుతుంది. మరి అప్పటి నుంచే మీరు ఏవైనా అప్డేటెడ్ లాంగ్వేజ్ కానీ కోర్సులు కానీ నేర్చుకుని ఉంటే మీకు third year ending fourth year కల్లా మీరు ప్లేస్మెంట్స్కు రెడీగా ఉండొచ్చు. కోడింగ్పై కూడా దృష్టి పెట్టండి. ఒకప్పుడు కాలేజీలో జాయిన్ అయితే ఖచ్చితంగా ప్లేస్మెంట్ వస్తుందనే నమ్మకం ఉండేది. ఇప్పుడు ఖచ్చితంగా స్టూడెంట్ బేస్డ్గా ప్లేస్మెంట్స్ ట్రెండ్స్ మారుతూ ఉన్నాయి. స్టూడెంట్ యొక్క పెర్ఫార్మెన్స్ని బట్టి ప్లేస్మెంట్స్ వస్తూ ఉన్నాయి. కంపెనీస్ కూడా స్టూడెంట్స్ను ఇండస్ట్రీకి ఎంతవరకు ఉపయోగపడతాడు, తన యొక్క ఉద్యోగ బాధ్యతలు నిర్వహించే టెక్నాలజీ విద్యార్థికి ఎంతవరకు ఉంది అనే వివిధ కోణాల్లో కంపెనీస్ పరిశీలిస్తున్నాయి. కాబట్టి వీటన్నిటిపై దృష్టి పెట్టాల్సిన అవసరం ఇంజనీరింగ్ జాయిన్ అయిన విద్యార్థులకు ఉంది. అది మరొకసారి గుర్తు చేయడం జరుగుతుంది. మీరు అటు భవిష్యత్తులో సివిల్స్ వైపు వెళ్ళాలన్నా లేదా మిగతా ఎంట్రన్స్ పరీక్షల వైపు వెళ్ళాలన్నా ఖచ్చితంగా మీకు సంబంధించిన ఇంజనీరింగ్ సబ్జెక్టుపై కూడా మీరు గ్రిప్ సంపాదించుకోవాల్సిన అవసరం ఉంది. మరి ఇలాంటి తరుణంలో మీరు తప్పకుండా ఈ 4 years ఒక పట్టుదలతో మీరు ఏదైతే ఇంటర్మీడియట్లో కష్టపడారో దానిలో అట్లీస్ట్ 20-25% కష్టపడినా మీరు భవిష్యత్తులో అద్భుతమైన ప్లేస్మెంట్ సాధిస్తారు. కాబట్టి పూర్తిగా ఆ విషయంపై దృష్టి పెట్టాలని KR engineering aspirants మరొకసారి కోరుతూ ముగిస్తున్నాను. ధన్యవాదాలు.